అందరికీ నమస్కారం. అయితే నిన్న నేను గోషా హాస్పిటల్ వెళ్ళడం జరిగింది. అక్కడ గోషా హాస్పిటల్ ఈ వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు చూస్తుంటే వాళ్ళు ఎన్నో లోన్లు తీసుకున్నారు. ఒక పక్క లోన్లు తీసుకున్నారు, కానీ ఇంకొక పక్క మనం చూస్తుంటే ఏమాత్రం ఏది డెవలప్ చేయలేదు. అయితే ఆ లోన్లు తీసుకున్నారు కానీ డెవలప్ చేయలేదు. ఎప్పుడైనా సరే ఏ ప్రభుత్వం అయినా కొంతవరకు లోన్లు తీసుకు తీసుకుంటారు, కానీ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. కానీ ఈ ప్ర ఈ వైసీపీ ప్రభుత్వం అయితే లోన్లు తీసుకున్నారు, డెవలప్మెంట్ జరగలేదు. అది మీరు అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఎన్నో ఎన్నో రోజుల నుంచి శాలరీస్ కూడా చాలామందికి అవుట్సోర్సింగ్ శాలరీస్ కూడా రాలేదు. అయితే ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా నిర్లక్ష్యం చేసి హెల్త్, ఎడ్యుకేషన్, వాటర్, ఎలక్ట్రిసిటీ అన్నీ నెగ్లెక్ట్ చేశారు. అలాగే మనం చూస్తుంటే ఇప్పుడు వాళ్ళు.